హాయ్, గ్రేట్ న్యూస్ అండి. HCLTech ఫ్రెషర్స్కి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. Graduate Engineer Trainee అనమాట. లొకేషన్ వచ్చి నోయిడా, బెంగళూరు, చెన్నై. సో ఇది కంప్లీట్గా ఫ్రెషర్స్ కోసం ఇది ఈ జాబ్. సో ఓన్లీ దీనికి 2025 బ్యాచెస్ ఉండి మాత్రమే ఎలిజిబుల్ అనమాట. సో మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, HCL అనేది చాలా పెద్ద కంపెనీ అనమాట. సో ప్రజెంట్ దానికి ఓపెనింగ్ ఉంది, ఫ్రెషర్స్ రిక్రూట్మెంట్. సో దీని క్వాలిఫికేషన్ వచ్చి బీటెక్ CSE, IT, A engineering graduate అయినా, ట్రిపుల్ ఈసీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. E and I A engineering graduate అయినా అప్లై చేసుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే పాసింగ్ ఇయర్ వచ్చి 2025 అనమాట. ఓకే, సో అకాడమిక్ స్కోర్ వచ్చి 10th, ఇంటర్, డిగ్రీ, అదే బీటెక్లో మోర్ దెన్ 70% ఉండాలి, అట్లీస్ట్ 70% ఉండాలి. సో మీరు లొకేషన్స్ వచ్చి నోయిడా, బెంగళూరు, చెన్నై అనమాట. సో ఆల్రెడీ మీకు తెలుసు కాబట్టి HCL. ఇంకోటి ఏంటంటే, so this is basically salary structure వచ్చి 4 LPA ఉంటుంది. సో ఇది మనకి లింక్ తొందరగా ఎక్స్పైర్ అయిపోతుంది అనమాట. నేను లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చూడండి, లింక్లో అప్లై చేయండి. సో తొందరగా అప్లై చేసుకోండి, లేదంటే ఏంటంటే లింక్ ఎక్స్పైర్ అయిపోతుంది, మళ్ళీ మీరు అప్లై చేసుకోలేరు. ఓకేనా?